హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ బాగున్నారు. సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. మేము సంక్రాంతి సెలవుల్లో క్రికెట్ ఆడుతున్నాం అనమాట అందరం. చూడొచ్చు, నేను మా సూపర్వైజర్ బౌలింగ్ చేస్తున్నారు, బ్యాటింగ్ ఏమో నేపాల్ కుర్రోడు, వెనకాల మన ఇండియా ఢిల్లీ కుర్రోడు ఉన్నాడు. మేమందరం కలిపి క్రికెట్ ఆడుతున్నాం అనమాట. సరదాగా మొదలుపెట్టాము. ఇందులో బంగాళ వాళ్ళు, ఇండియా వాళ్ళు, నేపాల్ వాళ్ళు, ఆ తర్వాత పాకిస్తాన్ కుర్రోడు ఒక కుర్రోడు ఉన్నాడు. మొత్తం ఎంతమంది కలిపి ఆడుతున్నాం. అందరం కలిపి ఒక టీం అనమాట, అన్ని దేశాలలో కలిపి. సరదాగా మొదలేసాం, ఆడదామని ఆడుతున్నాం అనమాట. ఏంటంటే హాలిడే ఉన్నాయి కదా అని ఆడుతున్నాం. హాలిడే అంటే మాకు మొత్తం హాలిడే ఏం లేదు, డ్యూటీలు చేసాం. ఈ కుర్రోడు మన ఇండియా కుర్రోడే. అలాగే అందరూ ఉన్నారు అనమాట ఢిల్లీ. అలాగే మా సూపర్వైజర్ బ్యాటింగ్ చేస్తున్నాడని, మనం బ్యాటింగ్ గట్రా ఏం చేయలేదు కానీ ఆట ఆడామంతే. వీళ్ళు నేపాల్ వాళ్ళు, మన ఇండియా వాళ్ళు బ్యాటింగ్ చేసేస్తున్నాడు. మా సూపర్వైజర్ ఇండియా అదే మద్రాస్ వస్తున్నటువంటి పాకిస్తాన్ కుర్రోడు. ఈ కుర్రోడు పాకిస్తాన్ వాడు అనమాట. ఇంకా అందరూ అలాగే అందరూ కలిపి 6 కొట్టేసాడు మా ఫోర్ మ్యాన్. 6 4, అలాగే ఇంకా అందరూ 4లు 6లు. మీరు కూడా ఆడవచ్చు, రావచ్చు. అందరు కలిపి ఒక టీం చేసాం అనమాట. ఇండియాలో అయితే మన ఇండియా వాళ్ళు మట్టుకు ఆడతాం, బయట దేశాల్లో అయితే అందరిది అన్నీ కలిపి ఆడవచ్చు. 6 6 6 6 వెళ్ళిపోయింది. బయట దేశాల్లో అందరం కలిపి ఆడాలి, సరదాగా ఉంటుంది అనమాట. ఈసారి నేను ఆడలేదు కానీ మామూలుగా బౌలింగ్ ఒకటి అందించాం అంతే, బ్యాటింగ్ ఒకటి ఏం చేయలేదు. మనం వీడియో తీసుకుంటే సరిపోయింది మనకి. అలాగే మీరు కూడా ఎంత ఎవరెవరు ఏ దేశంతో ఆడారో క్రికెట్ చెప్పాలి మాకు. ఈ కుర్రోడు నేపాల్ ఇబ్రాహిం అనమాట, బౌలింగ్ చేస్తున్నాడు. ఈయనమో మద్రాస్. వాళ్ళిద్దరు ఒకళ్ళేమో మన ఢిల్లీ, ఒకళ్ళేమో నేపాల్ వాళ్ళు. బ్యాటింగ్ చేసేవాడు నేపాల్ వాడు. అలాగే అందరం కలిపి ఆడతాం మొదలెట్టాం అనమాట. మీరు కూడా ఎవరెవరు ఏ దేశంతో ఆడారో చెప్పొచ్చు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకానే నాకు సబ్స్క్రైబర్స్ పెరగాలి. నేను ఇంకా ఒమాన్లో ఏమేమి ఉన్నాయో అన్నీ మీకు చూపిస్తూ ఉంటాను. మేమే గ్రౌండ్కి అక్కడ సిమెంట్ చేసింది మేమే, అందరం పని కట్టింగ్ చేసాం. ఈ పాకిస్తాన్ వాడు బాల్ ఇచ్చినాడు. ఆల్రెడీ డ్రెస్ చూస్తే మీకు తెలిసిపోద్ది ఏ కుర్రోడు ఏంటి అనేది. చూడొచ్చు ఇవన్నీ bowling, bowling, batting, 4 6 Akshay ఈ ఢిల్లీ. అబ్బో పాకిస్తాన్ వాడు బ్యాటింగ్ చేస్తున్నట్టు చూడండి. ఒక రెండు బాల్కే, ఒకటి రెండు బాల్లో అవుట్ అయిపోతాడు మనోడు.
పాకిస్తాన్, ఇండియా, బంగ్లాదేశ్, నేపాల్ నలుగురు కలిపి ఆడుతున్నాం. మద్రాస్, నేను మాత్రం కర్ణాటక, ఆంధ్ర, తెలుగు అన్నీ వచ్చి మనకి. అవుట్. ఓహ్, 4 4. బ్యాటింగ్ మాత్రం బాగానే ఉందండి అందరూ. కానీ మనకి టీమ్గా ఒక్కొక్క టీం ఉంటుంటే సరదా పోటీ వేసుకుని ఆడొచ్చు. కానీ మేము మట్టుకే ఉన్నాం అనమాట. ఇంతవరకు ఉండేవారు. మనం ఒకసారి వీడియో పెట్టిన వాళ్ళందరూ వెళ్ళిపోయారు అనమాట. అందరం కలిపి టీమ్గా చేసి ఆడేవాళ్ళము. అప్పుడు మనకి యూట్యూబ్ లేదనమాట. యూట్యూబ్లో గట్రా ఏమీ వీడియోలు గట్రా తీయలేదు. ఇప్పుడైనా మనకి యూట్యూబ్ ఉంది కాబట్టి వీడియోలు తీస్తున్నాం అనమాట. ఇప్పుడు ఇబ్రాహిం బ్యాటింగ్ చేస్తున్నాడు. ఇబ్రాహిం నేపాల్ కుర్రాడు, తను కూడా బాగా ఆడతాడు. వేసాడు. ఇంకేంటి చెప్పాలండి, అందరూ బాగున్నారా? మేమందరం బాగానే ఉన్నాం. మీలో ఎంతమంది క్రికెట్ బాగా ఆడారు, క్రికెట్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో మనకి కొంచెము కామెంట్లో చెప్తే మనకి బాగుంటుంది. 4 4 4 4 6 6 6. మనకి ఐపీఎల్ కూడా స్టార్ట్ అయిపోతున్నట్టున్నాయి ఇప్పుడు. మనం చూసేంత టైం ఉండదులేండి, ఎందుకంటే మనం డ్యూటీల్లో ఉంటాం కదా. సాయంత్రం రూమ్కి వచ్చినప్పుడు మళ్ళీ ఇంటికి ఫోన్లు మాట్లాడాలి, ఈ టైమే సరిపోద్ది అనమాట మనకి. అందుకని మనకి ఇంకా అంత టైం సరిపోవు. మనకి ఏదంటే ఈ క్రికెట్ ఏదో చిన్న సెలవు రోజు ఆడుతున్నాం అనమాట. సెలవు రోజు ఆడి సరదాగా సంక్రాంతి కూడా ఉందని వచ్చాము మేమందరం. వస్తున్నాను నేను, చూడొచ్చు. నన్ను అడుగుతున్నాడు మా సూపర్ ఎలా ఉంది ఏంటి అని. బాగుంది, బాగా ఆడుతున్నారు అందరూ అని చెప్పాను. నువ్వు కూడా బ్యాటింగ్ చేయన్నాడు. నాకు వీడియో కావాలి, నేను బ్యాటింగ్ కూడా చేయలే, నేను వీడియో తీసుకుంటానని చెప్పాను అనమాట. సరే సరే అని అన్నాడు. ఓకే అని పాకిస్తాన్ కుర్రోడు బౌలింగ్ చేస్తున్నాడు అప్పుడు. అలాగే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరం అలాగే వేసుకుంటున్నాం అనమాట. అందరూ అలాగే ఆడుతున్నాం. మా చుట్టూ బిల్డింగ్లు చాలా ఉన్నాయి. ఇది ఒక చిన్న గ్రౌండ్ ఉందన్నమాట. అక్కడ సిమెంట్ మేమే చేస్తాము, అదంతా మేమే చేసి చూడొచ్చు. బిల్డింగ్లు అన్నీ చుట్టూ బిల్డింగ్లే ఉన్నాయి, పరి కూడా బిల్డింగ్లు ఉన్నాయన్నమాట. ఏదో మీకు చూస్తారని చూపిస్తున్నాను నేను. మనం క్యాంప్లో ఆడాము, బసన్ క్యాంప్లో స్కూల్ కాడ ఆడేవాళ్ళము. ఆ తర్వాత చేలో ఆడాము. నేను మళ్ళీ ఓ మాన్లో ఆడాను, కానీ దీంట్లో బ్యాటింగ్ చేస్తాం కూడా చూపించలేదు మీకు నేను. మా ఫ్రెండ్స్ చూపించాను అనమాట. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నేను కూడా బ్యాటింగ్ చేస్తాను. ఫోన్ ఎవరికైనా వీడియో ఎవరికైనా తీయమని చెప్పి అప్పుడు నేను కూడా బ్యాటింగ్ చేసి మళ్ళీ వీడియో చేస్తాను మీకు. మీలో ఎంతమంది బయట దేశాల్లో క్రికెట్ ఆడారో కామెంట్లో తెలపండి మనకి.
అలాగే మా సూపర్వైజర్ తెగ ఆడేస్తుంది. మాతోటి సరదాగానే ఉంటాడు. మా సూపర్వైజర్ సరదాగా ఉంటాడు, బాగా ఆడతాడు. మద్రాస్ ఆయన అనమాట. ఎన్నోసార్లు చెప్పాను మద్రాస్ మద్రాస్ అని, అంటే సూపర్వైజర్ కాబట్టి మద్రాస్ అనే చెప్తున్నాను. చూడొచ్చు, ఇబ్రాహిం ఈ కుర్రుడు మన ఫ్రెండే, బెస్ట్ ఫ్రెండ్. వీడియో తీసుకో తీసుకో, నువ్వు ఆడపోయినా పర్లేదు చెప్తున్నాడు అన్నమాట మనకి. సరే సరే అని నేను కూడా అలాగే వీడియో తీసుకుంటూనే ఉన్నాను. చెప్పాలి మీరు అందరూ ఎంతమంది బయట దేశాల్లో ఆడారు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను ఏదో కొత్తగా యూట్యూబ్ పెట్టుకున్నాను. సబ్స్క్రైబర్స్ ఇప్పుడు మటుకు బాగానే వచ్చారు. ఇంకా కొంచెం ఇంకా వచ్చి మనకి ఇంకా ముందుకెళ్తే మనకి ఇంకా వీడియోలు చేస్తానికి ఉత్సాహింపు ఉల్లాయింపు ఉంటుంది. అలాగే అనమాట. అక్షయ్, ఈ కుర్రోడు అక్షయ్ అనమాట. అందరూ అలాగే సరదాగా బయట దేశాల్లో ఆడుతూ ఉంటాం. మీరు ఎంతమంది ఆడారు బయట దేశాల్లో క్రికెట్ మ్యాచ్ మాకు చెప్పొచ్చు. నేను బసన్ క్యాంప్లోనే ఆడాను. ఆ తర్వాత కారికి దగ్గర బసన్ క్యాంప్లో ఆడాను క్రికెట్. తర్వాత నెక్స్ట్ చిత్తాపూర్, లింగ్సూర్ దగ్గర చిత్తాపూర్, రాయచూర్ డిస్టిక్లో ఆడాను అనమాట. మళ్ళీ ఒమాన్లో ఆడుతున్నాను. మనం ఏమంత పెద్దదిగా ఆడలేదు బయట ఇంట్లో కూడా. ఎప్పుడో సరదాగా ఉన్నప్పుడు ఫ్రెండ్స్ తోటి ఆడేవాళ్ళం అనమాట. అలాగే మీరు అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.